ఇమీడియట్ మిషన్ పెట్టేయండి. ఎందుకంటే మనం ఏది సేవ్ చేయగలిగినా కూడా అది సేవ్ చేస్తాం ప్రయత్నం చేయాలి. సో దేని వల్ల తుఫాన్ కొద్ది ఎఫెక్ట్ తక్కువగానే ఉంది. ముఖ్యమంత్రి గారు బ్రహ్మాండంగా అలర్ట్స్ ఇచ్చి ప్రజలందరూ కూడా అలర్ట్ చేశారు. ఓ రైతులు ఏమంటున్నారంటే ఈ నీళ్లు లాగేస్తే కొద్దిగా సేవ్ చేసుకోవచ్చు అంటున్నారు.
కూర్చున్నాను.
నీళ్లు లాగటానికి డ్రైన్స్ లో అక్కడక్కడ తోడికాడ లేకపోతే చెత్త పట్టేసి వెజిటేషన్ పట్టేసి ఆగింది. ఇప్పుడు నువ్వు ఇమీడియట్ గా ఒక గంట లోపల రెండు గంటల లోపల మీరు అన్ని డ్రైన్స్ సర్వే చేసుకుని మీరు ఎమ్మెల్యే గారికి చెప్పండి, నేను కలెక్టర్ గారితో కూడా చెప్తాను. నేను ఇమీడియట్ మిషన్ పెట్టేయండి. ఎందుకంటే మనం ఏది సేవ్ చేయగలిగినా కూడా అది సేవ్ చేస్తాం ప్రయత్నం చేయాలి. సో దేని వల్ల తుఫాన్ కొద్ది ఎఫెక్ట్ తక్కువగానే ఉంది. ముఖ్యమంత్రి గారు బ్రహ్మాండంగా అలర్ట్స్ ఇచ్చి ప్రజలందరూ కూడా అలర్ట్ చేశారు. ఇప్పుడు మన బాధ్యత ఏంటంటే నష్టాన్ని ఎంత తగ్గించగలం రైతుకి, అది ట్రై చేయాలి. ఒకటి ఒకటి మార్గం ఏం చెప్తున్నారంటే రైతులు ఈ నీళ్ళన్నీ లాగేస్తే కనుక నా నీళ్లు లాగాలంటే డ్రైన్స్ ఫ్రీగా ఫ్లో ఉండాలి. సో ఎక్కడ ఏ ఏ డ్రైన్లు
నేను చిన్నపులివేరు Achemma one, Achemma two, Musikistaya drain, Ragimpadu upland, Bodulurupadu.
డ్రైన్లు ఐదు నెలలు మీ అసిస్టెంట్స్ ఎవరైనా ఉంటే ఇమ్మీడియట్ ఒకసారి స్టడీ చేసి ఏ ఊర్లో లేదా ఏ కల్వర్ట్ దగ్గర ఇబ్బంది ఉంది ఇమీడియట్గా మీరు మిషన్ పెట్టండి. కరెక్ట్గా నేను మీకు ఎమ్మెల్యే గారు మాట్లాడి అప్పుడు
అన్ని
ఇప్పుడు చెప్పిన ఆరు
ఇప్పిస్తాను.
చోట మిషన్ వెళ్ళదు సార్, అన్ని చోట మిషన్ వెళ్ళదు సార్.
డ్రైన్లు కూడా చూసి నువ్వు సాయంత్రం రిపోర్ట్ చెప్పండి.
ఎలా మంచిగా పెట్టండి.
ఏంటి పొజిషన్?
రాగింపాడు అప్లాండ్ ఉంది, అనంత.